మనొంది గుడ్ూజ్ ఏనంద్ర నిమగ హూరు ల్యాంగ్వేజ్ దా ఎక్సామ్ నడుసె ఎస్టు హూరు కన్నడ

ఏనిమిది మందిని అంటే మతమ అక్కడ లోగా లైబ్రరీ స్పెషాలిటీ కే అవుదా సాయం అవుదా మత పిజిలో ఐదా సత్తన ఓకే ఓటె ఎలా అనేది సురవణి కాన్ఫిడెంట్ ఐదా మీ అందరికీ హారం ఆడబోదు క్లాసెస్ మొదలు సరే జై హింద్ వెరీ గుడ్ ఇట్లా అందరూ ఏం বলరు పక్కా వడిపోండి సార్ అది ఏనా తెలుబడే ఇన్నోది మీకు డ్రీమ ఒక సైకాల నిలకొరిగింది అంటే యాదో కొత్త కన్ననే ఎగ్జామ్ పడొచ్చా ఫస్ట్ సెటమెంట్ వరల ఫస్ట్ సెటమెంట్ క్లియర్ అయిపోయింది సార్ ఓకే అందరికీ మెసేజ్ కలది ఇన్ఫర్మేషన్ ఇయర్ బట్ సార్ కరెక్ట హస్ స్టడీయింగ్ ఆన్ టైం అప్పుడు కనీసం జాస్టు మరువండి థాంక్యూ వెరీ థాంక్యూ సార్ ఫోర్ ది బిడి ఇవిని మాత్రం స్కూల్ సార్

ఇది जीके වලට ಸ್ವಲ್ಪ అవుట్ ఆఫ్ లో వాల్బికో సిలబస్ ప్రకారం అవుతుంది నా సైన్స్ రెసినింగ్ ఆమేలే సైన్స్ ఇవల్లనే ఉంటది సిలబస్ ప్రకారం అవుతుంది ಅನ್ನ ಮಾತ್ರ ಕ್ಲಿಯರ್ ಆಕೈತಿ ಮತ್ತ್ ಬುಕ್ಸ್ ಮೊದಲ ಇಂಗ್ಲಿಷ್ ಇದು ನಡೀತಿದ್ದ ಬಟ್ ಈಗ ಕನ್ನಡ ಅಂದ್ರೆ ಸಡನ್ಲಿ ಅವೈಲೇಬಲ್ ಆಗಂಗಿಲ್ಲ ಯಾಕಂದ್ರ ಎಲ್ಲರೂ ಏನ್ ಮಾಡ್ಬಿಡ್ತಾರೆ ಹಿಂದಿನ ಕನ್ನಡ ಇಂಗ್ಲೀಷ್ ಟ್ರಾನ್ಸ್ಲೇಟ್ ಕೊಡ್ತಾರೆ ಬಟ್ ಯಾವ್ದನ್ನು ಕ್ಲೇರ್ ಮಾಡ್ಬೇಡ್ರಿ ಮೊದ್ಲು ಏನ್ ಮಾಡ್ರಿ ನಿಮ್ಮ ಸಿಲೆಬಸ್ ತಕ್ಕಂತಬಸ್ ನಾನು ಅಪ್ಡೇಟ್ ಆಗಿತ್ತ ಸಿಲೆಬಸ್ ನೋಡ್ಕೊಂಡು ನಾಳೆ ಕ್ಲಾಸ್ ಹೇಳ್ತೇನೆ ಯಾವ ತರ ಸಿಲೆಬಸ್ ಏನ್ ಚೇಂಜಸ್ ಏನೇ ಬದಲಾವಣೆ ಸಿಲಾಬಸ್ ಓಕೆನಾ ನೋಡ್ರಿ ನೋಡ್ರಿ ಅಗ್ನಿವೆ ನಿಮ್ಗೆ ನೆನಪಿರ್ಬೇಕು ಕನ್ನಡ ಮನೇಲಿ ಫಸ್ಟ್ கிளியர் ஆகவே ஓகே தேங்க்யூ